రిచ్ దాగా ఫ్యాషన్ షోరూమ్ ప్రారంభం కర్నూలు నగరంలో బిర్లా కాంపౌండ్ లో జగదీష్ మాల్ షాపింగ్ కాంప్లెక్స్ లో రిచ్ దాగా ఫ్యాషన్ షోరూమ్ సంస్థను స్థానిక ఇన్ఛార్జ్ లక్ష్మి శనివారం ప్రారంభించారు ఈ సందర్భంగా నాణ్యమైన మెన్స్ వేర్ కిడ్స్ వేర్ ఉమెన్స్ వేర్ దుస్తులు సరసమైన ధరలకు విక్రయిస్తున్నట్లు ఆమె తెలిపారు దసరా పండుగ షోరూం ప్రారంభం సందర్భంగా యాభై శాతం డిస్కౌంట్ తో ప్రత్యేక ఆఫర్ కింద దుస్తులు అందుబాటులో ఉన్నట్లు ఆఫర్ అనేది బాబర్ ఆఫర్ ఫిఫ్టీ పర్సెంట్ ప్యాంటు కావాలా టీషర్ట్లు కావాలా ఏం కావాలా కొనుక్కోండి మీరు ఎంత కొన్నా ఆఫర్ కొంటే ఇస్తే చాలు వెయ్యిలో ఇస్తే ఈరోజు ఈ కర్నూలులో హెచ్చి దాకా ఫ్యాషన్స్ అనే షాప్ ఓపెన్ చేయడానికి మేము సంతోషిస్తున్నాం పిరగానే వచ్చిన మా బంధుమిత్రులందరికీ ఫ్రెండ్స్ అందరికీ వారు కూడా మరొకసారి హెచ్చి దాకా ఫ్యాషన్స్ తరపున శుభాకాంక్షలు తెలియజేసిన ఇక్కడ రిచ్ దాగా అనే కంపెనీని సాఫ్ని తయారు మేము చేయడానికి కారణం ఏంటంటే ఒక మంచి ప్రొడక్ట్ అందించాలి ప్రజలకు రిచ్ దాగా అంటేనే దాగా అంటే దారం రిచ్ అంటే క్వాలిటీ క్వాలిటీ దారంతో తయారు చేయబడినటువంటి బట్టలను అందించడమే మా లక్ష్యం మా ఉద్దేశం మా యాజమాన్యం వారి ఉద్దేశం కాబట్టి హైదరాబాద్లో ఓపెన్ చేసాము మా కంపెనీ అంటే రెండవ బ్రాంచ్ కర్నూలులో ఆంధ్రప్రదేశ్ కర్నూలు ఒక చాలా సంతోషంగా ఉంది ఇక్కడ ప్రజలందరికీ కూడా నాణ్యమైన పాటు మెంబర్షిప్ కూడా ఇస్తున్నాం ఫ్రెండ్స్ అప్పటి వరకు ఎటువంటి షాపుల వాళ్ళు కూడా ఇవ్వనటువంటి డిస్కౌంట్ ఇస్తున్నాం మెంబర్షిప్ కూడా ఇస్తున్నాం ఆ మెంబర్షిప్ ద్వారా బట్టలు ఎప్పుడు లైఫ్ టైం ఎప్పుడు కొన్నా వారికి వారి వారి మెంబర్షిప్ ప్రకారంగా డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి అందరూ చాలా హ్యాపీగా హైదరాబాద్ మా ప్రాంతంలో చాలా హ్యాపీగా ఉన్నారు అందరూ అలాగే ఈ ప్రాంచీజీలని భారతదేశ వ్యాప్తంగా మేము నిర్మించడానికి సుముఖంగా ఉన్నాం ప్రజలందరూ సహకరిస్తారని ఆశిస్తున్నాం వారికి తగినటువంటి నాణ్యత కలిగిన బట్టలు ఇవ్వటం తగినటువంటి సరసమైన రేట్లు అంటే డిస్కౌంట్ భారీ స్థాయిలో మా అవకాశం ఇప్పుడున్నటువంటి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఉన్న షాపులన్నిటిలో కూడా ఫలానా కావాలని మనం చెప్పొద్దు కానీ వాళ్ళకంటే కూడా మేలైనటువంటి రేట్లు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాం ప్రజలందరూ దీన్ని గమనించి మా షాప్ని దర్శించి మీరు ఈ క్వాలిటీని చెక్ చేయండి ఈ రేట్లను చెక్ చేయండి చెక్ చేసుకొని మీరు మీ మీ ఫ్రెండ్స్కి మీ బంధువులకి అందరికీ చెప్పి మా షాప్ని డెవలప్ చేయడానికి మీరు కూడా మాకు సహకరిస్తారని మీ అందరికీ ఎనల్స్ చేస్తూ నమస్కారం చేపిస్తాను పల్లెలు వెంకటమ్మ అండి నేను ఈ కంపెనీను యాజమాన్యంలో నేను భావిస్తానండి ఉన్న పార్ట్నర్స్ ఈ విగ్రహంలో నేను ఒకరిని కలిసి చేస్తున్నా భారతదేశ వ్యాప్తంగా ఈ రుచి రాగాన్ని విస్తరింపజేయడం మా లక్ష్యం అందరికీ కూడా అందుబాటులో ఉండి సరసమైన ధరలకు అందించమే మా లక్ష్యంగా పెట్టుకున్నాం దీన్ని మేము భారతదేశ వ్యాప్తంగా నాంచేది ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం ఆసక్తి కలవారు ఎవరైనా మమ్మల్ని సంప్రదించగలరు